Kumba Rasi వారికి ఏలినాటి శని నడుస్తోంది. ఏలినాటి శని నడుస్తున్నా కూడా ద్వితీయంలో శని బలంగా ఉన్నారు. అయితే జన్మరాశిలో రాహువు, సప్తమంలో కుజకేతువులు. ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తోంది. భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గుతుంది. ప్రతి చిన్న విషయానికి గొడవ పడడం అనేది సర్వసాధారణంగా అయిపోతుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ప్రతి మాట అమూల్యమైనది. ఈరోజు ఒక మాట అంటే అది జీవితాంతం ఉండిపోతుంది. అహంకారపూరితమైన వ్యవహార శైలి కొంతవరకు మార్చుకోవాలి. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. ఈరోజు రూపాయి సంపాదిస్తున్నాము, మన చక్కగా ఉంది, మనకి ఎవరూ అవసరం లేదు, పక్కవాడిని పక్కన పెట్టి మనం ఎదగాలి అనే ధోరణి ఎక్కువగా ఉంటుంది. అటువంటి విషయంలో జాగ్రత్త వహించండి. ద్వితీయంలో శని బలంగా ఉన్నారు. ధన విషయంలో ఎటువంటి లోటు ఉండదు. అయితే ఖర్చుల మటుకి అలాగే ఉంటుంది. అయిన వాళ్ళకి ఆకులు, కాని వాళ్ళకి కంచాలు అన్నట్టుగా అయిన వాళ్ళని పక్కన పెట్టి కాని వాళ్ళని చేరదీస్తారు. అది మిమ్మల్ని ఎప్పటికైనా ముంచుతారు అన్న విషయం మీకు తెలియకుండానే జరిగిపోతుంది. ఎటువంటి విషయంలో జాగ్రత్త వహించాలి. కోర్టు సంబంధించిన విషయ వ్యవహారాలు ఇబ్బంది పెడతాయి. సానుకూల పరిస్థితులు ప్రస్తుతానికి ఏమీ గోచరించడం లేదు. అనుకున్న పనులు నిదానంగా సాగడం, విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి విదేశీ ప్రయత్నంలో లోపం జరగడం, ఉద్యోగం వస్తుందనుకునే వారికి చదువుకున్న చదువుకు ఉద్యోగం రాకపోగా ఏదో ఒక ఉద్యోగం రావడం, సరే ఏదైనా ప్రస్తుత పరిస్థితుల్లో ఉద్యోగం చేయడం ఉత్తమం అని చెప్పేసి దానికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ప్రతిరోజు ప్రతినిత్యం శని స్తోత్రాన్ని పఠించడం, నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం చక్కగా ఉంది. విదేశీ వ్యవహారాలు సానుకూల పడతాయి. ఉన్న చోటే ఉద్యోగం చేసుకోవడం చెప్పదగినది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ప్రస్తుతం మానుకోవడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అంత అనుకూలంగా లేదు. ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం కుబేర కుంకుమతోటి లేదా మొగలుపువ్వు కుంకుమతోటి అమ్మవారిని పూజించండి. శ్రావణ మాసం ప్రారంభమవుతోంది. మంగళవారం నాడు, శుక్రవారం నాడు ఉపవాసం ఉండి సాయంత్రం పూట క్షీరాన్నం అమ్మవారికి నివేదనగా పెట్టండి. సంతానపరంగా, వివాహపరంగా, దాంపత్యరీత్యా అన్నీ చక్కగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు డార్క్ మెరూన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.